హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇదైతే ఉగాది నాటి వీడియో అండి. మా ఇంటికైతే మా చెల్లెళ్ళు, తోడుకోడళ్ళు అందరూ అయితే వచ్చారు. మా పిల్లలైతే అందరూ వచ్చారండి. అందరం కలిసి తలా ఒక పని అయితే చేసుకున్నాము.
ధ్యాన్స్, ధ్యాన్స్.
ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళ ఇంట్లో కూడా అన్ని పనులు స్టార్ట్ అయితే చేశారు నైట్ టైంలోనే. మా పిన్ని గార్మెంట్స్కి అయితే వెళ్తుందండి. తను ఇంటికి రాగానే పనులు స్టార్ట్ చేసుకుంటుంది. మా పాప, మా పిన్ని కూతురు అయితే ఇంట్లో పని తన వల్ల అయినంత వరకు పని చేస్తుంది. దేవుని పూజ గది అయితే క్లీన్ చేసుకుంటుందండి. మా చెల్లెళ్ళు, మా మరుదులు అందరూ అయితే వస్తారండి పండక్కి. ఏ పండగ రాకపోయినా ఉగాది పండగకి అయితే తప్పనిసరిగా వస్తారు. మా చెల్లి అయితే ముగ్గు వేస్తుందండి. తనైతే బాగా ముగ్గు వేస్తుంది. ఏ పండగకి వచ్చిన ప్రతిసారి తన దగ్గర ముగ్గు అయితే వేపిస్తాము.
బోర్ రెండు చేసుకుంటాను. మూడో మైలు ఇక్కడ
అందరం కలిసి అన్ని పనులు అయితే చేసుకున్నాము. మా ఆయన మోటార్ పంప్ రెడీ చేస్తున్నాడు.
5 ఎకరాల భూమి ఇచ్చేసినారు.
ముగ్గు కలర్లు అయితే వేయలేదండి, ఎర్రమని మాత్రమే వేశాము. మా చిన్న కొడుకు అయితే ఎప్పుడు ఆటలే, వాడు పూల దగ్గర అయితే ఆడుకుంటున్నాడు. అందరం కలిసి ఒక చోట కూర్చొని తిన్నామండి.
మాటలు లేవు, తినడమే పని.
మాట్లాడుకోవటాలే.
లేవు, తినడమే పని.
మేము కూడా వైరల్ అవుతాం కదక్క.
ఈ మూసి చెప్తుందో.
మాట్లాడన్నా మాట్లాడన్నా.
తిన్నామా, పనుకున్నామా, తెల్లారిందే. పొద్దున్న బొబ్బట్లు తింటాము.
వద్దా ఇది? ఇది వద్దా?
ఏ వద్దు, లేదు, సూపర్ సూపర్, బాగుంది బాగుంది.
అయింది కదా గౌన్ ఇది.
అయ్యో పాపం అక్క.
అక్కడ తీసేసాం. పొద్దున్నే వేసుకుంటాడు అక్క.
లేదు మా, తీసేస్తాము తీసేస్తాము తీసేస్తాము. ఏడకూడదు ఏడకూడదు, ఏడకూడదప్ప.
పాపం అంత ఆడుకుంటా ఉండు.
అబ్బా.
అంటే మనకి ఇది వద్దన్నమాట.
నేనైతే నైట్ అంతా బట్టలు అయితే కుట్టానండి. తర్వాత పొద్దున లేవగానే వాళ్ళే వంట పని అంతా చేశారు. పొద్దున కూడా 2 బ్లౌజులు అర్జెంట్ ఉంటే నేనైతే కుట్టాను. మా చెల్లి అయితే చేస్తుందండి వంట పనులు. చూడండి, పొద్దున్న కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది మా ఇంటి బయట, మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఈ ముగ్గులు. అప్పటికే అందరూ లేచి టీ కాఫీలు అయితే చేసుకుంటున్నారండి. మా పిన్ని అయితే ఆ పాటికే స్నానం అయితే చేసేసింది. చూడండి, బొబ్బట్లు చేయడానికి అయితే అన్నీ రెడీగా పెట్టుకుంది. రసము బొబ్బట్లకైతే రెడీగా పెట్టుకొని ఉంది.
మా మరిది కూతుర్లండి మా ఇద్దరు పిల్లలు. నాకైతే కూతుర్లు లేరండి, నాకు ఇద్దరు కొడుకులే. మా ఇద్దరు చెల్లెలు కలిసి అయితే వంట పనులు చేసుకుంటున్నారు. నేనైతే అప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. మా ఇంకో తోడకోడలు వచ్చి నాకైతే హెల్ప్ చేస్తుంది. మా మరిది అయితే సమాధుల దగ్గర అంతా క్లీన్ చేసి వచ్చాడండి. అప్పటికే 12 గంటలైతే అయిపోయింది. అందరం కలిసి సమాధుల దగ్గర పూజ చేయడానికి అయితే వెళ్తున్నామండి. మా ఇంటికి కొద్ది దూరంలో సమాధులు అయితే ఉన్నాయి. మేమందరైతే లంగా ఓణీలు అయితే కుట్టుకున్నామండి. అన్ని చీరల్లో కుట్టుకున్నవే, ఓణీలు మాత్రం సపరేట్గా కొన్నాము. ఈ పండగకి నా పెద్ద కొడుకు మాత్రం వచ్చాడండి. నా చిన్న కొడుకు అయితే రాలేదు. వాడికైతే ఎగ్జామ్ ఉందని పంపించలేదు. తనైతే మా లాస్ట్ తోడుకోడాలండి. మా పిన్ని అందరం కలిసి అయితే పూజ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఇలా చేస్తామండి. లాస్ట్ సంవత్సరం అయితే ఒకే కలర్ చీరలు అయితే కుట్టుకున్నాము. ఈసారి అందరూ ఒకే కలర్ ఏం లేదండి, ఒకరు ఒక్కలాంటివి అయితే కుట్టుకున్నాము. మాకైతే చాలా ఇష్టం అండి. ఇలా అందరం కలిసినప్పుడు అందరూ ఒకేలా ఉండడానికి అయితే ట్రై చేస్తాము.
అంటే నీళ్ళు పోయింది.
నీళ్ళు
కవర్లకు
ఓం నీళ్ళు.
అయ్యయ్యా, దేవుని పూజకి ఉదయం మంత్రమే.
నువ్వేమంటే ఏమిరా?
ఓం పెద్ద
ఏ వాళ్ళు ఇప్పుడు దేవుళ్ళు ఎండు పోనన్నా.
పుష్పింగ్ ఆడు కొంచెం కావాలా ఉందా? ఇంకా రెండు రాళ్ళు ఉన్నాయి పక్క.
రెండు రెండు ప్యాకెట్లు ఉన్నాయి.
ఏడు ఇంకొక ఉందా?
నేను తింటే
రెండు ప్యాకెట్లు ఇది రెండు నీళ్ళు ఎక్కువ వచ్చింటాయి. ఇడ్లీ మా
ఇంకో ప్యాకెట్ ఉందా? ఉండయా?
లేదు, అంతే.
ఇంక లేదు ఇంట్లో.
ఇంట్లో ఉండాలి.
వద్దా? ఆడు ఇంక రెండు బండి వద్దా?
దీంట్లో ఉంది అక్క, దాంట్లో లేదా?
ఉంది మా కొంచెమా.
దీంట్లో కూడా సగం ఉంది.
ఇంట్లో ఆడుంది కదా టేబుల్ పైన ఒకటి ఉంది.
ఏదో సరిపోతుంది చూడన్నా, చూడు దీంట్లో ఉంది.
కలిపి పెట్టినది ఉంది కాయ.
మమ్మీ చాలా అక్క చూడు, కరెక్ట్గా పెట్టింది.
ఇంకా ఉంది మా కొంచెమా. రెండు వేప చెట్లు అయితే సమాధుల దగ్గర అయితే మొలిచాయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా కొంచెం.
ఇప్పుడు కొంచెం కట్టల ఇట్లే. నువ్వు నువ్వు నువ్వు.
నెక్స్ట్ ఇయర్కి ఎవరు ఆడ ఉంటారు ఉండరు. అంటే బస్ ఉంటా తినాలంటే పోనీ పోతే పోనీ అయితే. వెళ్ళిపోయినావా?
ఎలాంటి అక్క అంటిపోతుంది?
తెలీదు.
కొట్టమా నువ్వే అన్న, రా అన్న.
చింటూ కొట్టరా, మీ నాయన బదులు కొట్టే.
రా అన్న, రా రా. ఎవరు కొట్టినా ఒకటే కొట్టాను.
మూడు మూడు
అంటే నెక్స్ట్
అగ్గిపెట్టుకి పోయినా.
ఇప్పుడు సాంబ్రాణి గట్ల అంటిస్తుంది కదా. ఎంత భయంకరంగా ఉందో కదా గాలి.
తను.
చింటూ, ఈడ అంటిలేదా?
పోయింది రెండు
ఏమైంది? కర్పూరం అంటించింది.
అంటించినాడే.
అంటించింది.
కదా, ఆ పక్క అంటే చుక్కుని ఆ పక్క పెట్టి కొంచెం కిందిగా.
ఆరిపోయింది.